హలో అందరికీ, ఈరోజు సింపుల్గా ఫిష్ కర్రీ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఒక మేమైతే ఒక ఐదు చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకున్నాం. వాటిని స్టవ్ మీద కాల్చేసి నీట్గా తొక్క తీసేసి గ్రైండర్లో గ్రైండ్ చేసుకున్నాం. నేనైతే ఇక్కడ రెండు కేజీల రవ్వ చేప తీసుకున్నాను. నీట్గా కడిగిస్తే కిలో ముప్పావు వరకు మనకు వచ్చింది ఈ చేప. మ్యారినేషన్ ప్రాసెస్లోకి వెళ్దాం. కడిగి పెట్టుకున్నటువంటి చేపల్లో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్, అలాగే నాలుగు టేబుల్ స్పూన్ పెద్ద సైజులో స్పూన్తో నాలుగు స్పూన్ల కారం వేసుకోవాలి. రెండు స్పూన్ల ఉప్పును వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పసుపు వేసుకొని ముక్కలకంతా పట్టే విధంగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆయిల్ ఒక ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఒక రెండు చిన్న సైజు ఉల్లిగడ్డలు వేసుకొని దాంట్లో వేగనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ అల్లం వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు వేసుకొని ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. గ్రైండింగ్ పట్టుకున్నటువంటి వేయించినటువంటి ఉల్లిగడ్డ పేస్ట్ కూడా దానిలో వేసుకోవాలి. అలాగే ముక్కలన్నింటిని కూడా దానిలో వేసుకొని ఒక్కసారి అన్నిటికీ కలిసే విధంగా ఆయిల్ అంతా పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలాగే మీడియం ఫ్లేమ్ మీద ఒక మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం ఒక చింతపండు కంటే కొంచెం పెద్ద సైజులో ఉన్నటువంటి చింతపండు నుండి చింతపండు నుంచి రసం తీసుకొని దీనిలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరిటెతో కాకుండా మనం చూపించిన విధంగా ఇలా కలుపుకున్నట్టయితే ముక్కలు విరగకుండా బాగుంటాయి. ఇప్పుడు దీంట్లో జీలకర్ర మరియు వే మెంతులు వేయించుకున్నటువంటి రెండు స్పూన్ల పొడి వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని మగ్గనివ్వాలి. దాని తర్వాత మనకు సరిపడా వాటర్ని అయితే తీసుకొని దీనిలో మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక మూడు నిమిషాల పాటు దీన్ని మరగనివ్వాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు దాన్ని మూత పెట్టుకొని మరగనివ్వాలి. ఒకసారి టేస్ట్ చూసిన తర్వాత మనకు టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. మేమైతే ఇక్కడ దొడ్డుప్పు వేసుకున్నాం. వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు దాన్ని మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇక్కడ అది బాయిల్ వస్తుంది, దాన్ని బుడగలు వస్తుంది. బుడగలు వస్తుంది, ఆయిల్ పైకి వస్తుందంటే దాదాపుగా ఉడికినట్టు. ఎప్పుడు కలపాల్సి వచ్చినా కూడా మనం దాన్ని పాత్రను అటు ఇటు తింపుతూ పెట్టుకోవాలి తప్ప గరిట పెట్టినట్టయితే ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఒకసారి అయితే టేస్ట్ చేద్దాం. ఎందుకంటే నా చేతిలో వేసింది మా అక్క, మా అక్క తినదు, నాన్ వెజ్ తినదు కాబట్టి టేస్ట్ నన్నే చూడమని చెప్పింది. అంతా సెట్ అయిపోయింది, అన్నీ బాగానే ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికైతే వేడి వేడి chepala pulusu రెడీ. ఇప్పుడు వేడి వేడి అన్నంతో ఒత్తుగా కలుపుకొని దవడకేసి వాయించి పడేయడమే. మీరు కూడా ఇలాంటి సింపుల్ కర్రీస్ని చేసి ఎంజాయ్ చేయండి. chepala pulusu అనేది వండిన రోజు తినడం కంటే తెల్లవారు తింటే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ప్రస్తుతానికైతే ఇప్పుడు తింటున్నాను. ఏ నాన్ వెజ్ కర్రీ అయినా దాదాపు నేను వండుకుంటాను, కానీ chepala pulusu వచ్చేసరికి మా అక్కతోనే వండించి తింటాను నేను. మా అక్క నాన్ వెజ్ తినకున్నా కూడా నా కోసం ఏ టైం అయినా కూడా వండి పెడుతుంది. ఇప్పుడు దవడకేసి వాయించి పడేయడమే పండగ.